ఓంనమఃశివాయ. ఇంకా ఈ poojavlog అండి. ఈ వ్లాగ్ అంతా కార్తీక మాసం మొదటి సోమవారం వ్లాగ్ అండి. అందరికీ మొదటి సోమవారం శుభాకాంక్షలు. ఇంకా మేము ఉండే ఊరికి పేరు ఎలాగొచ్చిందో చెప్తూ ఈ వ్లాగ్ ఉంటుందండి. మాకు ఉండే దగ్గర మాధవధార, ఇంకా మాధవ స్వామి గుడి నుంచి అయితే మాకు ఈ ఊరికి పేరు వచ్చింది. ఇంకా అందరూ హారతి తీసుకోండి. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel ShasiNShasiVlogs. ఇంకా మేము ఉండే దగ్గర ఇంకా మొదటి సోమవారం poojavlog అండి. ఇంకా మేము ఉండే దగ్గర మాకు దార అండి. చూసారు ఎలాగొస్తుందో దార. ఇంకా ఇంత అద్భుతమైన దార ఉంటుందండి మేము ఉండే దగ్గర. ఇంకా మేము ఉండేది సిటీలోనేనండి, కానీ మేము ఉండే దగ్గర నుంచి కొంచెం మీదకి వెళ్తే మాకు అంతా కొండలు, అంతా ఇంకా ఫారెస్ట్లోకి వెళ్ళినట్టే ఉంటుందండి. మాకు వైజాగ్లో మాధవధార అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇంకా తెలియని వారి కోసం మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కోసం చెప్తున్నానండి. మా శివయ్య చూసారా, స్వయంభూ శివలింగం అండి. ఇంకా అన్నీ ఇలాగ విశేషాలు అయ్యి ఉంటాయండి. కొంచెం లాంగ్ వీడియోయే, వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓంనమఃశివాయ. మా శివయ్య చూసారా ఎంత అద్భుతంగా ఉన్నారో. స్వయంభూ శివయ్య అంటారండి. ఇంకా ఈ శివలింగం అయితే ప్రతిష్ఠించలేదు, ఎంత అదృష్టం కదా. ఇటుపక్క అయితే పార్వతీమాత, ఇంకా అటుపక్క విఘ్నేశ్వరుడు కొలువై ఉంటారండి. మాకు చాలా బాగుంటుందండి మా దేవాలయం అయితే. ఇంకా కార్తీక మొదటి సోమవారం అయితే ఉదయమే లేచానండి. 3:30కు తెలివి వచ్చిందండి టక్కుమని. ఇంకా అలారం పెట్టుకున్నట్టే ఇంకా మరి లేచిపోయాను. లేచిపోయి ఇక్కడైతే తులసి పూజ అది చేసుకున్నాను. ఇంకా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ మనకు అలవాటు అయితే మట్టుగా చాలా బాగుంటుందండి. మన హిందూ సాంప్రదాయాలన్నీ చాలా బాగుంటాయండి. నాకైతే మట్టుకు చాలా ఇష్టం. ఇంకా అది అయితే వీలుని బట్టి పాటించడానికే ట్రై చేస్తానండి. మన సాంప్రదాయాలు అయితే చాలా గొప్పవి.
కార్తీక సోమవారం మొదటి సోమవారం కదా.
ఇంకా తులసి పూజ చేసుకున్నాను, చూసారు ఎంత బాగుంది కదా. ఇంకా ఇది లైట్లు సెట్టింగ్ అది ఇలా పెట్టించుకున్నానండి తులసమ్మకి కూడా. చాలా బాగుంటుంది కదా. ఇంకా వర్షం పడుతూనే ఉందండి. ఇంకా అలాగా ఇంకా తుఫాన్ అంటున్నారు కదా. ఇంకా శివయ్యకి అభిషేకం కోసం ఇలా రెడీ చేసుకున్నానండి. ఇంకా అందరూ జాగ్రత్తగా ఉండాలి కదండి, చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత మట్టుగా అవసరమైతేనే బయటకు వెళ్ళండి. చాలా మాకు ఇక్కడ వైజాగ్లో అయితే మట్టుగా బాగా వర్షం అయితే బాగా పడుతుందండి, గాళ్ళు. ఇంకైతే మేము ఇక్కడ అభిషేకంకి అయితే ఇలా రెడీ చేసుకున్నానండి అన్నీ. శివయ్యకి అభిషేకం చేద్దామని తేనె, పాలు, ఆవు పాలు, ఇంకెందులో పచ్చకర్పూరం వేస్తానండి. ఇంకా మీకు చూపించడానికని కొంచెం వేసాను, ఆల్రెడీ వేసాను. ఇంకా మా శివయ్య చూసారా, మా స్ఫటికలింగం ఎప్పటి నుంచో ఉంటారండి. ఇంకా రుద్రాక్షలు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే మాకు శివయ్య వచ్చారు. ఇంకా అలాగ అప్పటి నుంచి స్ఫటికలింగం మరి పూజ చేసుకుంటానండి. ఇంకా మా శివయ్య మరి అది స్ఫటికలింగం మరి వచ్చింది. ఇంకా మాకు శివయ్య అనుగ్రహం ఉందనుకొని మేము ఎప్పుడు పూజ చేసుకుంటామండి. కార్తీక మాసం అయితే విశేషంగా ఇలాగ అభిషేకాలు అవి చేసుకొని ఇంకా అలంకరించుకొని చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా చెట్టు పువ్వులు అవి కొన్ని తెచ్చుకొని, మారేడు దళాలు, మారేడు చెట్టు ఉందండి, ఇంకా దళాలు అవి తెచ్చుకొని శివయ్యకి అభిషేకం చేసుకొని చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇవాళ బేలు వేసిపోయాను కదా, ఇంకా పూజ అది బేగా అయిపోయిందండి. ఇంకా గుడికి వెళ్ళాలి కదా, వర్షం పడుతుంది. మాకు దారి దగ్గర, మేము ఉండే దగ్గర దారి దగ్గర, దార అంటారండి, దార నుంచే మీకు మొదట్లో చూపించాను కదా, మళ్ళీ చూపిస్తానండి మళ్ళీ. ఇంకా ఆ దార నుంచే మాకు మాధవధార అని పేరు వచ్చిందండి. అంత అద్భుతం కదా. మాకు ఇక్కడ దేవాలయాలు కూడా చాలా పురాతనమైనవండి. ఓంనమఃశివాయ. ఇంకా పాలాభిషేకం అది చేసుకుంటున్నాను. ఇంకా మాకు ఉండే దగ్గర మాధవ స్వామి దేవాలయం ఉంటుందండి. ఇంకా అలాగే వేణుగోపాల స్వామి దేవాలయం, విష్ణు ఆలయాలే రెండు, ఇంకా శివాలయం ఒకటి. శివాలయం చూపిస్తానండి మీకు వీడియోలో. ఇంకా అక్కడికైతే వెళ్ళామండి, మొదటి సోమవారం కదా. మాకు ఇక్కడ బోల్డ్ శివాలయాలు ఉంటాయండి, కానీ మాకు
స్వయంభూ శివాలయం కదండి, మరేమో అందుకనేమో
అదేంటో మాకు ఆ శివాలయంకే వెళ్ళాలనిపిస్తుందండి. మాకు స్వయంభూ శివలింగం ఉంది కదా, కొంచెం మీదకి కొంచెం నడిచి వెళ్తే ఒక గంట పడుతుందండి, వెళ్ళిపోవచ్చు నడిచి వెళ్తే. ఇంకా ఇప్పుడు అందరూ బళ్ళు వచ్చేసాయి కదండి, బళ్ళు మీద కార్ల మీద ఇంకెక్కడెక్కడి నుంచో అయితే వస్తారండి. ఇంకా మా శివయ్య పూజ అయితే చేసుకుంటున్నాను. పాలాభిషేకం అన్నీ అభిషేకాలు చేశాను కదా, పసుపు నీళ్ళతో, చందనం నీళ్ళతో, ఇంకా అలాగే కుంకుమ, ఇంకా ఇలాగ విభూది వేసుకున్నాను. ఫస్ట్ విభూది వేసి స్వామికి అయితే అభిషేకం చేసి ధూపం ఇస్తున్నానండి. ధూపం ఇచ్చి ఇంకా స్వామికి అయితే తీసి మళ్ళీ జలాభిషేకం చేసి మళ్ళీ రెడీ చేసుకుంటాను స్వామిని. నాకు వీలైనంత మట్టులో నాకు పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తానండి. మంత్రాలు అవి పెద్దగా రావు. ఇక్కడ మా వారు పూజ చేస్తున్నారండి, అభిషేకం చేస్తున్నారు. ఇంకా అదైతే మీకు చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుందండి. మేము ఉండే దగ్గర మాకు చాలా పురాతనమైన దేవాలయాలు, చాలా అదృష్టం చేసుకున్నానని అనుకుంటానండి నేనైతే ఎప్పుడును.
ఇంక ఇక్కడ శివయ్యకి అయితే కాశీ నుంచి తెచ్చిన నీళ్ళే అభిషేకానికి వాడతానండి నేనైతే.
దీపము రెండు వెలిగిస్తే అభిషేకం చేయడం మాకు అవదండి, చిన్నది కదా పూజా మందిరం. ఇంకా అందుకనే దీపం అయితే ఒకటి వెలిగించాను. అభిషేకం అది స్వామికి అలంకరించాక రెండో దీపము వెలిగించుదామని. ఇంకా ఒకటి ఆవు నెయ్యి వేసానండి, ఒక దాంట్లో నూనె, కొబ్బరి నూనె వాడతాను. నువ్వుల నూనె ఉంది కానీ తులసమ్మ దగ్గర వెలిగిస్తానండి. ఇగో మా చెట్టుకే పూసేయండి పువ్వులు, రోజు పూస్తాయి మాకు. నాకు చిన్న గార్డెన్ ఉంది కదా, నాకు మొక్కలు కూడా ఇష్టమేనండి చాలా. ఇంకా అందులో మొక్కలు అయితే వేసుకున్నాను. ఇంకా నా పేరైతే తెలియని వారి కోసం చెప్తున్నానండి. నా పేరైతే శశికమల.
ఇంకా యూట్యూబ్ ఛానల్ కూడా నా పేరుతోనే పెట్టుకున్నానండి, ఇంకా ShasiNShasiVlogs అని. ఇంకా మారేడు దళాలు అవి తెచ్చి ఇక్కడ గంగాదేవికి పూజ చేస్తున్నానండి. గంగాదేవి అంటే సాక్షాత్ మేము మోటార్కే పూజ చేస్తానండి ఎప్పుడును. గంగమ్మ తల్లే కదా, మనం నిత్యావసరాలకి నీరు లేనిదే మనం లేము. మనకి ఇక్కడ గంగాదేవి అంటే మోటరేని. నేను ఇంకెక్కడైతే పూజ చేసుకుంటానండి ఇక్కడ ఎప్పుడును కార్తీక మాసం, కార్తీక సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమికి ఇంకా దీపం వెలిగిస్తాను. ఇంకా పూజ అంతా అయిపోయిందండి. మా పూజ ఎలాగుంది, నచ్చిందా? నచ్చితే ఒక comment చేయండి. ఓంనమఃశివాయ. ఇంకా నాకు ఉన్నంతలో నాకు వచ్చిన మంత్రాలు చదువుకొని ఇలాగ పూజ అయితే చేసుకుంటానండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మారేడు దళం అది శివయ్యకి పెట్టి ఒక మల్లెపువ్వు పూసిందండి. ఇంకా తండ్రి శివయ్య కోసమే పూసినట్టు ఇంకా మల్లెపువ్వు అది పెట్టి ఇంకా పూజ అది చేసుకున్నాను. చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఓం నమః శివాయ. అందరికీ కార్తీక మాసం, కార్తీక మొదటి సోమవారం అండి.
ఇంకా 3:30కి లేసాను కదా, పూజ అది అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కంప్లీట్ అయ్యేసరికి 7, 6:30 అంత అయిందండి.
ఈరోజైతే అందరికీ మొదటి సోమవారం శుభాకాంక్షలు అండి.
ఇంకా గుడికి అయితే వెళ్దామని ఇంకా పూజ సామాన్లు అన్నీ సర్దుకున్నాను.
కార్తీక మాసం మొదటి సోమవారం అందరికీ శుభాకాంక్షలు. పూజ అయితే చాలా బాగా చేశాను, శివాభిషేకం చేశాను.
ఇంక ఇక్కడ మీతో మాట్లాడుతున్నానండి నేనైతే. ఇంకా మాటలు ఇక చెప్తున్నాను.
వెళ్ళి వస్తానండి.
అందుకే కార్తీక మొదటి సోమవారం శుభాకాంక్షలు అని చెప్తున్నాను.
అందరికీ మరొకసారి కార్తీక మాసం
ఇంకా అదే అయితే మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో.
ఐదవ మొదటి సోమవారం
వీడియో చివరి వరకు చూడండి. కార్తీక సోమవారం వ్లాగ్ అయితే ఇదంతా. ఇంకా గుడికి అది వెళ్ళాను కదా, ఇంకా అక్కడైతే మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి మా దేవాలయం. ఇక పూజ అంతా అయ్యేసరికి ఈ టైం కొంచెం ఫాస్ట్ అండి, ఇంకా 6:30 అయింది. ఇంకా గుడికి అయితే వచ్చేసామండి. దార సౌండ్ వినండి ఒక్క నిమిషం. ఎలాగుందండి వాటర్ సౌండ్, ఎంత బాగుంది కదండి, ప్రశాంతంగా. చాలా ఇన్ఫినిటీ అండి ఇక్కడంతా, చాలా బాగుంటుందండి ప్రశాంతంగా. ఇంకా కార్తీక మాసంలో, మార్గశిర మాసంలో, ధనుర్మాసంలో చాలా జనాలు ఖాళీ ఉండరు. స్వాములు, అయ్యప్పలు, తర్వాత దీక్షలు వేసుకున్నవారు ఇక్కడే ఉంటారండి ఎక్కువ. ఇక్కడ తులసమ్మ పూజ చేస్తారు చాలామంది, కోట్లా కట్టారు. చాలా బాగుంటుందండి. చూసారా ప్రకృతి మధ్యలో ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇలాగా ఒక ఎక్కడో ప్రదేశాలకు దూరంగా వెళ్తున్నట్టు అనిపిస్తుందండి మాకు ఇక్కడికి రాగానే. మీకు ఎలాగనిపిస్తుందండి? చూడండి ఎంత బాగుంది కదా. ఎలా అనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి. ఇంకా చాలా బాగుంటుందండి మేము ఉండే దగ్గర. అంతా ఫారెస్ట్ అండి, అంతా కొండ అన్నీను. ఇంక ఇక్కడ సింహాచలం కూడా వెళ్ళొచ్చండి ఇక్కడి నుంచి. ఇంకా నడిసి వెళ్ళిపోతాం చాలామంది. మేమే వెళ్ళామండి ఒకసారి, ఇంకా అందుకే చెప్తున్నాను మీకు, నాకైతే ఐడియా ఉంది, ఇంకా అందుకే కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఇంకా ఇక్కడ సింహాచలం వెళ్ళే తోవండి.
స్టార్టింగ్లోనే. ఇంకా ఇక్కడి నుంచి అయితే చాలామంది వెళ్తారు, ఇంకా ట్రెక్కింగ్ అది చేస్తుంటారండి. ఇంకా స్పోర్ట్స్ ఆడేవాళ్ళు, తర్వాత చాలామంది పిల్లలు, యూత్, తర్వాత చాలామంది సరదా కోసం వెళ్తారండి. ఇంక ఇది మాకు మాధవస్వామి దేవాలయం అండి. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లోనే మాధవస్వామి దేవాలయం ఉంటుంది. ఇంకా తర్వాత ఇంకోటండి సింహాచలం వెళ్ళే తోవ. ఇంకా అందరం దీపాలు అవి పెడతామండి. ఇంక ఇవాళ అయితే నేను పెట్టలేదు, ఎప్పుడు పెడతానండి ఇక్కడ దీపాలు. ఇంకా సింహాద్రప్పనికి పెట్టినట్టు ఉంటుంది కదా దీపాలు. చూసారా ఎంత బాగుంటుందో. ఇక్కడ నుంచి ఎవరో తోడుగా వెళ్ళాలండి, ఒక ముగ్గురు నలుగురు కలిసి కొంచెం వెళ్తే బాగుంటుంది. అంటే కొంచెం ఏమైనా ఉంటాయి కదా మనకి, ఫారెస్ట్ కదా, ఆడ ఏమైనా వస్తాయి సడన్గా. ఇంకా అందుకే ముగ్గురు నలుగురు కలిసి వెళ్తే బాగుంటుంది. తెలిసిన వారైతే ఇంకా పర్వాలేదు, ఇంకా తెలిసిన వాళ్ళని ఎవరినైనా తీసుకొని వెళ్తే బాగుంటుందండి. ఇంకా అడవి కదా అంతనా, చాలా బాగుంటుంది. మేము అలాగే వెళ్ళామండి. ఇంకా మాకైతే మా చుట్టాలు, మా ఇంట్లో వాళ్ళే అందరం కలిసి వెళ్ళాము. చాలా బాగుంటుంది. వాళ్ళు ఎప్పుడు మాకు తోటలు అవి ఉండేవండి, ఇప్పటికీ ఉన్నాయి. మా వాళ్ళే చేస్తారు తోటలు.
పిల్లలు ఉండండి అమ్మ, ఒకసారి ఉండండి.
ఇంకా మాకు ఐడియా ఉంది కాబట్టి మేము వెళ్ళిపోతాం. దారి చూసారు ఎంత బాగుందో. ఇంక ఇక్కడ మేము స్నానాలు అవి చేస్తామండి, మాఘ స్నానం చాలా బాగుంటుంది. ఎంత అదృష్టం కదా ఇక్కడ ఉండడం. ఇంకా ఇదైతే మీతో Share చేసుకుంటున్నానండి, అందుకనే మీకు నా ఛానల్లో చూపించినట్టు ఉంటుంది. ఇంకా మేము ఉండేది ఎంత అద్భుతమైన ప్రదేశం దగ్గర ఉంటున్నామో ఇంకా ఈ వీడియో ద్వారాగా మీకు చూపించినట్టుగా ఉంటుంది. నాకు యూట్యూబ్లో పెట్టిన అందరూ చూస్తారు కదా పెడితే అనేసి పెడుతున్నానండి. ఇంక ఇక్కడ చెంబులో శివయ్యకి అయితే నీళ్ళు పట్టుకెళ్తున్నాను. ఇంకా ఆ చెంబులో అన్నీ వేసానండి, గంధం, విభూది, పసుపు, కుంకుమ, పువ్వులు, దక్షిణ, పచ్చకర్పూరం ఇలాగ అన్నీ వేసి పట్టుకెళ్తాను శివయ్యకి. ఇంకా పాలాభిషేకం. ఇది శివాలయం అండి మీదకి. ఇంకా అలా మీదకి వెళ్తే శివాలయం ఇది కనిపిస్తుంది కదా. ఇదైతే వేణుగోపాల స్వామి అండి, విష్ణు ఆలయం. చాలా బాగా కళ్యాణాలు అవి చాలా బాగా జరుగుతాయండి. ఇంకా ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇంకా జనాలు అయితే చూసారా బోల్డ్ మంది ఉంటారు. మామూలు అప్పుడు వస్తే చాలా ప్రశాంతంగా ఎవరూ ఉండరండి. ఇంకా మనం కూర్చొని ఎక్కడ కూర్చున్నా మెడిటేషన్ చేసుకోవచ్చు, అంత ప్రశాంతంగా ఉంటుందండి. ఇగో వేణుగోపాల స్వామి దేవాలయము చూపిస్తానులేండి. ముందు శివాలయంకి అయితే వెళ్ళిపోదాం. శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకొని అప్పుడు వేణుగోపాల స్వామికి, మాధవ స్వామికి దేవాలయంకి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వస్తామండి. చాలా బాగుంటుంది.
చాలా ప్రశాంతంగా కూడా ఉంటుందండి ఇక్కడ. చూసారా, చూస్తుంటేనే మనకు తెలుస్తుంది కదా. ఇంకా మీకేమనిపిస్తుందో నాకు comment లో Share చేసుకోండి. ఇగో మా శివాలయము. ఇంకా ఇలా మెట్లు ఎక్కాలండి, చాలా బాగుంటుంది. ఇంకా చాలా మంచి ఎక్సర్సైజ్ అయిపోద్దండి. ఇంకా దేవాలయంకి రోజు వెళ్తే చాలు. ఇగో మా చుట్టాలండి కలిసారు ఇక్కడైతే. ఇంకా మా రెండో ఆడపడుచు ఉన్నారు కదండి, వాళ్ళ అబ్బాయి అండి, రెండో అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు ఒక పాప. ఇంకా రెండో అబ్బాయి తినైతే వాళ్ళ ఫ్యామిలీ అయితే కలిశారు. వాళ్ళ పాప ఇంకా ఇగో తన మిస్సెస్. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళతో మాట్లాడి. ఇంకా ఇలాగైతే
ఒకరుంటే ఒకరు లేరు, తిని పడ్డది. ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర కలుసుకుంటాం అన్నమాట.
హాయ్ అంటే చెప్పాలా?
హాయ్ చెప్పు చెప్పు.
హాయ్ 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 హాయ్.
మా ఆడపడుచుల కోళ్ళండి, గుళ్ళో కలుసుకున్నాము. ఓంనమఃశివాయ. హాయ్. మా ఆడపడుచుల రెండో కోళ్ళు, రెండో ఆడపడుచు తను వాళ్ళ పాప, మా వాళ్ళ బాబు. చూడరా, హాయ్ చెప్పురా. మా రెండో ఆడపడుచు.
ఇంకా ఇక్కడైతే మా చుట్టాలు అయితే కలిసారండి. ఎక్కువ ఇక్కడికే వస్తామండి, ఎందుకో తెలీదు. మాకు స్వయంభూ శివాలయం కదా, ఇంకా బోల్డ్ శివాలయాలు ఉన్నాయండి మేము ఉండే దగ్గర అయితే. కానీ ఎందుకో ఎక్కువ ఈ శివాలయంకే వెళ్దాం అనిపిస్తుంది. చూసారా మా శివయ్య, ఓంనమఃశివాయ. అందరూ దర్శనం చేసుకుంటారని చిన్న వీడియో తీశానండి. ఇంకా తీసి మీకు అయితే అప్లోడ్ చేశాను. చూడండి మా శివయ్యని దర్శనం చేసుకోండి, మా స్వయంభూ శివయ్య. ఇంకా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఇదండి. ఇక్కడ అన్ని రాహుకేతువులు గ్రహాలు ఇక్కడ అన్నీ ఉంటాయి, విగ్రహాలు ప్రతిష్ఠించినవి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోండి. ఇంకా మా దేవాలయం ఇలా చూపిస్తున్నందుకు మీ అందరికీ నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మీకేమనిపిస్తుందో ఒక comment రూపాన్ని తెలియజేయండి. అలాగే చూసారా మా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. ఇంకా ఇక్కడ అన్ని విగ్రహాలు అందరూ ప్రతిష్ఠించినవండి. ఈ రాగి చెట్టు అయితే ఎప్పుడుదో అండి, చాలా పురాతనమైన రాగి చెట్టు. ఇంకా ఈ రాగి చెట్టు కిందే అన్ని విగ్రహాలు ఉంటాయండి రాహుకేతులవి. ఇంకా దర్శనం చేసుకొని ఇక్కడ దీపాలు అవి పెడతానండి ఎప్పుడు కార్తీక మాసం. ఇక్కడ దీపాలు పెట్టకుండా రాబుద్ది ఇగో మా శివాలయము గోపురం అయితే చూపిస్తున్నానండి. ఇంకా వర్షం పడుతుందండి, పెద్ద వర్షం. ఇంకా మేము దర్శనం చేసుకుని వచ్చాము. అది నవగ్రహాల గుడి అండి మీకు చూపించింది. ఇంకా నవగ్రహాలు అక్కడ శనీశ్వర పూజలు అవి చేస్తారు కదా. ఇక్కడ కోనేరులా కట్టారండి మాకు. ఒత్తులై లాస్ట్ రోజు వచ్చి స్నానాలు చేసుకొని ఒత్తులై వెలిగిస్తాము. మరి నేనైతే ఇంటికాడే వెలిగిస్తానండి, నాకు ఇంటికాడే వెలిగించుకుంటాను. ఇంకా ఒక సంవత్సరం వచ్చి చేశాను, వెలిగించాను. ఇంకా అప్పటి నుంచి ఇక్కడే ఇంటికాడే చేసుకుంటాను ప్రశాంతంగా. జనాలండి, ఇంకా దీపం పెట్టడం కావదు, ఒత్తులు వదలడం కావదు. అది ఇంట్లో చేసుకుంటే ప్రశాంతంగా చేసుకుంటాం కదా. ఇంకా జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. ఇంకా సోమవారం కదా, చాలామంది ఈ దేవాలయంకి రావడానికి ఇష్టపడతారండి. స్వయంభూ శివలింగం కదా. ఇగో దీపాలు అవి పెట్టుకున్నాను, బియ్యం పిండి దీపాలు, ఇంకా శివయ్యకి బియ్యం పిండితో దీపాలు వెలిగించానండి. ఇంకా అలాగే పిల్లల పేరు చెప్పి మా వారు నేను ఇలాగ వెలిగించాం. చాలా బాగుంటుంది దేవాలయంకి వస్తే, చాలా ప్రశాంతంగా అన్ని దేవుళ్ళని దర్శించుకొని వెళ్ళొచ్చు. ఇంకా దీపం పెట్టుకొని ఇలాగ మా శివయ్య ఇక్కడ గంట స్తంభం దగ్గరే వెలిగిస్తానండి దీపాలు అయితే. ఇంకా చుట్టూ పచ్చని వాతావరణం, చాలా హాయిగా రకరకాల ఔషధ చెట్లు అండి. ఇంకా ఈ నీరు తీర్థంలా తీసుకుంటాం, చాలా బాగుంటుంది. ఎన్నో ఔషధ చెట్లు ఉంటాయి ఆ కొండ మీద. ఇంకా అక్కడ కొండ మీద నుంచి వస్తుందండి దార. ఇంకా పుడుతుంది ఆ మీదన అలాగా పుడుతుంటుంది. అక్కడ వెళ్ళారండి చాలామంది, వెళ్ళి చూస్తారు. మేము ఒక్క దారే చూసాము ఆ మీదకి, చిన్నప్పుడు అనమాట. ఇంక ఇప్పుడు అయితే వెళ్ళలేదండి. చిన్నప్పుడు అలా ఊరుతుంటుంది నీరు, ఇంకా అలా మీదకి మీదకి అలాగ పాయల్లాగా వస్తూనే ఉంటుంది. ఆ పైకి వెళ్తున్న కొలది కొండ మీద నుంచి ఊరి ఇలాగ వస్తుంటుందండి నీరు. అలాగ 365 రోజులు నీరు వస్తూనే ఉంటుంది అలాగా. ఇంకా ఈ నీరేమో చెట్లకి, ఇక్కడ తోటలు చేస్తాం కదా, మామిడి తోటలు, పనస తోటలు, వాటికైతే వదులుకుంటారు ఆ దార. మాకు చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడ కాలభైరవ స్వామి చాలా పవర్ఫుల్ అండి. ఇంకా ఏ గ్రహ బాధలు ఉన్నా అందరూ వచ్చి పూజ చేసుకుంటారు. కాలభైరవ స్వామి కూడా. నాకు చాలా రోజులు ఇక్కడే ఉన్నాను కానీ తెలియలేదండి. మా వారు చెప్పారు కాలభైరవ గుడి ఉంది కదా దారి దగ్గరని. అప్పుడు ఒకసారి చూసిన తర్వాత తెలుసుకున్నాను, కాలభైరవ స్వామి కూడా ఉన్నారా అని. ఇంకా అప్పటి నుంచి అయితే పూజ చేసుకుంటానండి. ఇక్కడ దీపాలు అవి పెట్టుకుంటాం వచ్చినప్పుడల్లా, దీపం పెట్టుకొని దర్శనం చేసుకొని, ఇంకా అందరినీ వచ్చామంటే అందరి దర్శనం చేసుకొని వెళ్ళాలి. అలాగ గంటన్నర 2 గంటలు పడుతుందండి. ఇంకా దీపాలు అవి పెట్టుకొని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వర్షం పడుతుందండి. ఇంకా దీపం పెట్టిన వరకు ఆగింది, దీపం పెట్టి ఇంటికి వచ్చిన వరకు. తర్వాత చాలా పెద్ద వర్షం అండి, తుఫాన్ అంట కదా.
మా కాలభైరవ స్వామి దర్శనం చేసుకోండి, చాలా పవర్ఫుల్ అండి. కాలభైరవ స్వామి అంటేనే చాలా పవర్ఫుల్ కదా. ఇంకా స్వామిని దర్శనం చేసుకొని ఇంక ఇక్కడైతే వేణుగోపాల స్వామి గుడికి వెళ్తున్నామండి. ఇంక ఇలాగ తోవేని ఇంకా ఇలాగ వెళ్తున్నాం. అందరూ వెళ్తారండి చాలామంది. కార్తీక మాసం, ఇంకా ధనుర్మాసం, మార్గశిర మాసం జనాలు ఎక్కువ ఉంటారు. తర్వాత మామూలుగా ఉంటారండి, ఎక్కువ ఉండరు. చాలా ప్రశాంతంగా ఉంటుంది అలాంటప్పుడైతే. ఇంకా మాకు ఇక్కడ ఏంటంటే చాలా విశేషంగా దారండి ప్రసిద్ధి. అందుకే చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇగో మా వేణుగోపాల స్వామి దర్శనం చేసుకోండి. ఇంకా ఇక్కడైతే స్వామి గేట్లు వేసి ఉన్నాయి. స్వామి కోసమని ప్రసాదం చేస్తున్నారు. స్వామి గేట్ వేసేసారు. ఇంకా దండం పెట్టుకున్నాము. తర్వాత పంతులు గారు వచ్చారు కానీ వీడియో తీయలేదండి. ఇంకా ఇలా తీసాను మీకు, స్వామి దర్శనం చేసుకోండి. ఇక్కడైతే మా వేణుగోపాల స్వామి అండి. ఇంకెక్కడైతే మాధవస్వామి దగ్గర అయితే తీసానండి, దర్శనం చేసుకోండి. మా స్వామి చూసారా ఎంత బాగున్నారో. ఇరు దేవేరులతోని శ్రీదేవి భూదేవి సమేత మాధవస్వామి. ఈ గరుకుమంతుడు అండి, స్వామి వాహనం కదా. ఇంకా స్వామిని అయితే దర్శనం చేసుకున్నాం. ఈ వీడియో ఎలాగనిపించిందో మీకు ఒక comment రూపాన తెలియజేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ subscribe చేసుకోండి. వీడియో నచ్చితే Share చేయండి. మరి కొంతమంది చూస్తారు కదా, తెలుసుకుంటారు తెలియని వారి కోసం. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. ఓంనమఃశివాయ.